హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచి మంచిగా కామెంట్స్ పెడుతూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ సపోర్ట్ ఇచ్చేసి అలాగే మీ లైక్ కూడా ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా కూడా ఒక సపోర్టర్ పెరిగారని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ప్లీజ్ లైక్ అయితే ఇచ్చండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఈరోజు ఉదయం వీడియో అండి. ఇంకా ఉదయం అంటే మార్నింగ్ వ్లాగ్ లాగా ఏం తీయలేదు. పిల్లల లంచ్ బాక్స్ అది పెట్టేసిన తర్వాత పిల్లల్ని పంపే ముందు సరదాగా చిన్న వ్లాగ్ లాగా తీసానంతే. ఇవాళ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చాలా పని ఉందండి ఇంట్లో, అదంతా చేసుకోవాలి. ఇంకా వీడియో తీస్తూ కూర్చుంటే పని సరిగ్గా అవ్వదని చెప్పి వీడియో అయితే సరిగ్గా తీయలేదు ఇవాళ. ఇంకా ఫస్ట్ అయితే నేను ఉదయం 5 గంటలకే లేచాను. లేచినప్పటికి ఫుల్ వర్షం అనమాట. సర్లే వర్షం పడితే పడిందిలే, దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవచ్చు అన్నట్టుగా ఇంకా నేనైతే పని స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. కాదు కాదు, ఇల్లు క్లీన్ చేసుకోలేదు. ఫస్ట్ అయితే నేను స్నానం చేసేసాను, నాకు పీరియడ్స్ కదా. ఇంకా తర్వాత ఇల్లు క్లీన్ చేసుకున్నాను అనమాట. స్నానం చేసేస్తే కొంచెం ఎక్కడివక్కడ క్లీన్ చేసుకోవడానికి అది బాగుంటుంది కదండి. అందుకని చెప్పి ఎప్పుడు కూడా పీరియడ్స్ అయిపోయిన థర్డ్ డే నేను ఫస్ట్ స్నానం చేసేస్తాను. స్నానం చేసిన తర్వాత అప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుంటాను అనమాట. ఆ రోజు కొంచెం తొందరగానే లేస్తాను. ఇంకా కొంచెం అంటే ఇవాళ లేట్ అయిపోయింది, 4:30 టైంకి లేస్తాను అనమాట. ఇవాళ 5 అయిపోయింది లేచే టైంకి. ఇంక లేచిన వెంటనే నేనైతే స్నానం చేసి వచ్చి అప్పుడు లోపలంతా క్లీన్ చేసుకున్నాను. లోపల క్లీన్ చేసుకున్న తర్వాత బయట వాకిళ్ళు కూడా ఈది వాకిలు అది తుడుచుకున్నాను అనమాట. నేను సాయంత్రం తుడవడానికి అయితే వర్షం పడిందని తుడవలేదు. ఇంక ఈదిలోకి వెళ్ళి ఇది వాకిలు అది తుడిచేసుకుని ముగ్గు పెట్టేసుకుని లోపలికి వచ్చేసి ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ వ్లాగ్ అయితే ఏం తీయలేదు, వీడియోస్ అది ఏం తీయలేదు అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి మా వాడిని పంపేశాను. పంపేసిన తర్వాత లక్కుని కూడా తయారు చేసి పంపేసిన తర్వాత అమ్మయ్య అనుకుంటూ హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. హాట్ వాటర్ తాగేసిన తర్వాత మా ఆయనకి పాలు కలిపేసి చేసి నేనైతే కాఫీ పెట్టేసుకున్నాను. కాఫీ తాగకపోతే బండి అయితే అస్సలు నడవదనమాట. పని చేసుకోవాలి కదా, అందులో హెడ్ బాత్ చేశాను కదా, ముందే తాగేయాలి. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత నా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను తెచ్చుకున్న బ్యాగులు, బట్టలు అవన్నీ కూడా ఎక్కడివక్కడే వదిలేశానండి. నేను వచ్చిన మర్నాడే నాకు పీరియడ్స్ రావడం వల్ల ఇంకా అవన్నీ ఏం ముట్టుకోలేదన్నమాట, ఎక్కడివక్కడే ఉన్నాయి. ఫస్ట్ అయితే బ్యాగులు ఇవన్నీ తీసి సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా నేను దాంట్లో బట్టలు అవి సర్దుదాం కదా, బట్టలన్నీ కూడా మడత పెట్టేవి కూడా చాలా బట్టలు ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా ఆరేసిన బట్టలు, మడత పెట్టవలసిన బట్టలు, ఇంకా సర్దవలసిన బట్టలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ సర్దాలని చెప్పి అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేశాను. ఇవి వచ్చేసి నేను మొన్న వినాయక చవితికి కడదాం కదా అన్నట్టుగా శారీ తీసుకున్నాను అనమాట.
ఇంకా నేను చూపించిన డ్రెస్ కూడా మీషోలో తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. ఇంకా నేను చూపించిన బ్లౌజ్ ఉంది చూసారా, ఆ బ్లౌజ్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఆ శారీకి మ్యాచింగ్ అవుతుందని తీసుకున్నాను. అంటే వినాయక చవితికి కట్టుకుందాం అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఈలోపు తాతగారికి ఎలా అవడం, వినాయక చవితిలో మేము మా ఇంటి దగ్గరే ఉన్నాం కదా, ఇంకా పూజ అది ఏం చేసుకోలేదు కాబట్టి ఎక్కడే అక్కడే వదిలేశాను. అందుకని చెప్పి ఇంక ఈవేళ మడత పెట్టి లోపల పెట్టేద్దాం కదా అని చెప్పి తీసి అవన్నీ పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఆ శారీ వచ్చేసి నేను ఎక్కడ తీసుకున్నానంటే కాకినాడ సిఎంఆర్లో తీసుకున్నాను అనమాట. సిఎంఆర్లో కాదు, కళాకృతి అనుకుంటాను, కాకినాడ కళాకృతిలో తీసుకున్నాను. ఆ శారీలో నాకు గ్రీన్ కలర్ కన్నా పర్పుల్ కలర్ కావాలని చూసుకున్నాను, కానీ అప్పుడు కలర్స్ అన్నీ అయిపోయాయి. ఈ కలర్ ఒకటే ఉందన్నమాట. సర్లే ఈ కలర్ కూడా బాగానే ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. అంటే శారీ బాగుందండి లుక్ వైజ్. ఇంకా శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. దీనిని డీటెయిల్గా వీడియో తీయమంటే తీస్తాను. అంటే డీటెయిల్గా చూపించాలి అంటే శారీ, బ్లౌజు ఇంకా డ్రెస్ కూడా మీకు విడిగా వీడియో తీయమంటే క్లారిటీగా తీసి పెడతాను. అంటే క్వాలిటీ బాగుందండి, బ్లౌజ్ క్వాలిటీ అయినా మీషోలో డ్రెస్ క్వాలిటీ అయినా. అంటే టాప్ తీసుకున్నాను అనమాట. ఇంకా రీజనబుల్ ప్రైస్, అంటే మన లాంటి వాళ్ళకి కొనుక్కోవడానికి రీజనబుల్ ప్రైస్, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి డ్రెస్సులు అవి. ఇంకా క్వాలిటీ బాగుంది మెయిన్ వచ్చేసి. ఇంకా చీప్ అండ్ బెస్టే కాబట్టి ఇంట్లో ఉండేటప్పుడు కట్టుకోవడానికి, ఇలా మనం చిన్న చిన్నగా బయటికి వెళ్తాం కదా షాప్కి అది వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి అది కూడా బాగానే ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎక్కువ డ్రెస్సులకి అది ఎక్కువ డబ్బులు ఏం పెట్టానండి, చీప్ అండ్ బెస్ట్లోనే తీసుకుంటాను అనమాట. నా డ్రెస్సులు అన్నీ కూడా మీకు తెలుస్తుంది చూస్తేనే, అన్నీ కూడా చీప్ అండ్ బెస్ట్లోనే తీసుకుంటాను. ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి వేస్ట్ చేయను అనమాట. ఎందుకంటే ఫంక్షన్స్కి అది కట్టుకుని వెళ్ళాం కదా మనం, ఎందుకు ఎక్కువ రేటు పెట్టేసి తీసుకునే కన్నా ఏదో ఇంట్లో కట్టుకోవడానికి అలా సరదాగా హస్బెండ్తో బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి ఉంటే చాలే, ఫంక్షన్స్కి అది ఎలాగో శారీసే కట్టుకుంటాం కదా అని చెప్పి ఎక్కువ డ్రెస్సులకి అది పెట్టుబడి పెట్టను అనమాట. ఎక్కువ మీషోలోనే చీప్ అండ్ బెస్ట్వి తీసుకుంటూ ఉంటాను. ఇంకా తీసుకోవాలి అంటే షాప్లో కాటన్ డ్రెస్సెస్ తీసుకుంటాను ఎక్కువ కూడా. నేను మామూలు డ్రెస్సుల కన్నా కాటన్ డ్రెస్సులు, చున్నీ పెద్దగా ఉండే చున్నీలు, కొంచెం లూజ్గా అనిపించేవి తీసుకుంటూ ఉంటాను అనమాట. బయట తీసుకుంటే కాటన్ డ్రెస్సెస్ తీసుకుంటానండి. అంటే మీషోలో అంత కాటన్ రావు, కొంచెం మనకి రెండు మిక్స్ అయ్యి రయాను క్లాత్ని ఇంకా కాటన్ క్లాత్ మిక్స్ అయినవి వస్తాయి తప్పితే ప్యూర్ కాటన్ రావు. అది కూడా వేసవికాలం వస్తుంది అనే టైంకి నేను కాటన్ డ్రెస్సెస్ బయట ఆఫ్లైన్ షాప్లో తీసుకుంటూ ఉంటాను. అది కూడా చీప్ అండ్ బెస్ట్లోనే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కువ బడ్జెట్లోకి వెళ్ళబుద్ధి ఇది ఎందుకో మరి తెలీదు. కట్టుకుందాము చూస్తాను తీసుకుందాము అనుకుంటాను, కానీ ఎందుకులే అంత రేటు, దాని బదులు ఏదైనా మంచి శారీ వస్తుంది కదా, ఏదైనా ఫంక్షన్స్ కట్టుకోవచ్చు కదా అన్న ఆలోచనలో పడిపోతూ ఉంటాం అనమాట. ఆడవాళ్ళం అందరూ అంతే కదండి, మ్యాక్సిమం నాకులాగే ఆలోచిస్తారు ఆడవాళ్ళందరూ కూడా. చూడండి, ఒక పక్క నేను వాయిస్ ఇచ్చుకుంటే కాక అరుస్తూనే ఉంటుందన్నమాట. వెనకాలంతా చెట్లే కదండి, చెట్ల మీద ఏదో ఒక పక్షి ఏదో ఒక కాకి అరుస్తూనే ఉంటుంది మాకు ఎప్పుడు కూడా. అందుకని చెప్పి నైట్ వాయిస్ ఇచ్చుకుంటాను. ఈ మధ్యన నేను నైట్ ఇచ్చుకుంటున్నా నచ్చట్లేదు మా దిల్లుగాడికి. మా దిల్లుగాడు వస్తున్నాడు బయట బయో బయోమని అరుస్తూ ఉంటాడనమాట వాయిస్ ఇచ్చుకున్నంతసేపు. ఇంకా నాకు లేట్ అయిపోతుందని చెప్పి మార్నింగ్ టైంలో ఇచ్చుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ ఇచ్చుకోవడం కాకులకి నచ్చట్లేదు, కాకులు అరుస్తూ ఉన్నాయి. ఇంకా వాటి మాటలు పట్టించుకోకండి, అంటే వాటి అరుపులు పట్టించుకోకండి, నా మాటలే వినండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను బట్టలు అయితే అన్నీ సర్దేశాను, ఎక్కడివక్కడ సర్దేసుకొని ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాను అనమాట. చాలా బట్టలు అయితే ఉన్నాయి. అవన్నీ అంటే మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవన్నీ కూడా ఒకసారి నీళ్ళలో పెట్టి గుంజేశాను అనమాట. గుంజేసి లోపలికి తెచ్చుకున్నాను. వర్షాకాలం కదా, బట్టలకి కంఫర్ట్ పెట్టాను అనమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఎప్పుడు తెచ్చే కంఫర్ట్ కన్నా వేరే కంఫర్ట్ ఏదో తెచ్చారు, అది స్మెల్ బాగా వస్తుందండి అని చెప్పి వాసన చూసి చెప్తున్నాను అనమాట. బట్టలు చాలా స్మెల్ వస్తున్నాయి. అలా కూర్చొని ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాను. మా తాతయ్య గారి గురించి మాట్లాడుకుంటూ అలా బట్టలన్నీ మడత పెట్టేశాను అనమాట. ఇంకా మా తాతయ్య గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను మా తాతయ్య గారిలా ఉంటాను అని చెప్పి చాలామంది అంటారు. మా తాతయ్య గారు నేను కూడా ఒకలాగే ఉంటామంటారు అందరూ చూసిన వాళ్ళైతే. మా తాతయ్య గారు అంటే నాకు చాలా ఇష్టం. మనుషులు ఉన్నంతకాలం వాళ్ళ విలువ తెలియదు, లేకపోతేనే తెలుస్తుంది అంటారు కదా, నిజమేనండి. మా తాతయ్య గారు లేని లోటైతే మా ఇంట్లో బాగా తెలుస్తుంది. ఇంటికి వెళ్తే వచ్చావా అమ్మ రామ్మ అని చెప్పి ఆనందపడుతూ మేము వెళ్ళే వరకు కూడా చాలా ఆనందంతో ఉండేవారనమాట. ఆ ఆనందం అయితే మాకైతే దూరం అయిపోయిందండి. ఇంకా మనం చేసేది ఏమీ లేదు, కాలంతో పాటు ముందుకు వెళ్ళడం తప్ప. ఇంకా మా లైఫ్లో ఒక పార్ట్ అంటూ ఉంటే మా తాతయ్య గారేనండి. నాకు తల్లిదండ్రులు లేని లోటు లేకుండా పెంచారు. మిస్ you తాతయ్య గారు. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.